నంద్యాల పట్టణంలోని పలు ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్కి పాల్పడిన నిందితుడు మొట్టి పెద్ద హుసేని అలియాస్ ఏసురాజును అరెస్ట్ చేశామన్నారు నంద్యాల ఎస్పీ మందా జావలి. దేవనగర్కి చెందిన పెద్ద హుసేని అప్పులు ఎక్కువగా కావడంతో ఏం చేయాలని దిక్కుతోచని స్థితిలో దొంగతనాలకు పాల్పడ్డాడు. తక్కువ టైంలో డబ్బు ఎలా సంపాదించాలి అనే కోణంలో మహిళ మెడలో ఉన్న బంగారు చోరు రిపీట్ అనే కోణంలో మహిళ మెడలో ఉన్న బంగారు చోలి రిపీట్ అనే కోణంలో మహిళ మెడలో ఉన్న బంగారాన్ని చోరీ చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఆలోచనతో ఒంటరిగా వెళ్తున్న మహిళలపై కత్తి చూపించి బంగారు గొలుసు చోరీ చేస్తున్నాడు. ఎవరికి అనుమానం రాకుండా ఒక ప్రభుత్వ కార్యాలయంలో అధికారులకి వాహనానికి డ్రైవర్గా విధులు నిర్వహిస్తున్నాడు. నన్నెవరు పట్టించుకోవట్లని ఉద్దేశంతో ఉండేవాడు. అయితే మహిళ మెడలో దోచిన బంగారాన్ని ఒక ప్రైవేట్ బ్యాంకులో బంగారం మొత్తాన్ని పెట్టి డబ్బులు తీసుకుని తనకున్న అప్పులను తీర్చుకుంటూ జల్సాలకి అలవాటు పడి క్రాంతినగర్లో లక్ష్మీదేవి మెడలో నుంచి బంగారం చైన్ లాక్కుని వెళ్తున్నాడని ఎన్జీఓ కాలనీలో లక్ష్మీరాజ్యం నుండి బెదిరించి బంగారు చేను కాజేశారన్నారు. అయితే క్రైమ్ పార్టీ కేసులు నమోదు చేసి ముద్దాయిని పట్టుకుని అతని నుంచి బైక్, పీడీబాక్ అలాగే ఐదు లక్షల విలువైన ఇరవై గ్రాముల బంగారం చైన్ను స్వాధీనం చేసుకున్నామన్నారు. నిందితుడు పెద్ద ఊసేని కాజేసిన బంగారు గొలుసును ముత్తూట్ ఫైనాన్స్ లో తనఖా పెట్టి అప్పు తీసుకున్నారని తెలిపారు. ఇతన్ని పట్టుకున్న two town C I Ismail, S I Sudhakar Reddy, constables Ibrahim, Das, Munna, Abdullah మస్తాన్లను అభినందించారు ఏఎస్పీ మందా జావలి.
అంటే మనం మాస్క్ వేసుకో వాళ్ళకి లోపలికి పోయిన తర్వాత లోపలికి లేడీస్ పైన అటాక్ జరిగింది. దాని మీద ఏమన్నా దర్యాప్తు?
అది ఇంకా చేస్తున్నాం, ఖచ్చితంగా పట్టుకుంటాం. అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ నెల ఇరవై రెండవ తేదీన Nandyal two town police station limits లో ఆ, పగడాల లక్ష్మీ రాజ్యం అనే ఆవిడ ఎన్జిఓస్ కాలనీలో ఉంటారు. ఈవిడ ఆ, ఈవిడ కూరగాయలు కొనుక్కొని తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్తున్న సమయంలో ఒక వ్యక్తి కత్తి చూపించి ఆవిడ్ని ఆ, బెదిరించి, ఆ, చైన్ ఇవ్వకపోతే మిమ్మల్ని చంపేస్తానని బెదిరించి ఆవిడ మెడలో ఉన్న చైన్ లాక్కెళ్ళిపోతాడు. అది సుమారు మూడున్నర తులాల గోల్డ్ చైన్ తీసుకెళ్ళిపోయాడు. సో ఇందులో భాగంగా మేము ఆ, Nandyal two town P S staff అలాగే సిసిఎస్ సిబ్బంది మొత్తం కలిసి ఆ, ఆ, మాకు వచ్చిన సమాచారంని బట్టి ఈ రోజు ఇరవై ఐదవ తారీఖున తారీఖున మేము ముద్దాయిని పట్టుకోవడమైనది. సో ఆ, ఇతన్ని పట్టుకొని మేము విచారించగా ఇతను ఈ టూ టౌన్ లిమిట్స్ లో చేసిన అఫెన్సే కాకుండా ఇరవై మూడవ తారీఖున ఇలాంటి సిమిలర్ అఫెన్స్ ఒకటి చేసినట్లు కూడా కన్ఫెస్ చేశాడు. క్రాంతినగర్ లో ఒక మహిళ దగ్గర నుంచి ఆ, ఒక రెండు తులాల ఆ, బరువున్న గోల్డ్ చైన్ ని కూడా తీసుకెళ్లిపోయాడు దొంగతనం చేసి. సో అది కూడా ఒప్పుకున్నాడు. సో ఇందులో భాగంగా అతని దగ్గర నుంచి మేము ఈ ప్రాపర్టీ అనేది కూడా రికవర్ చేశాము. ఇది ఆల్మోస్ట్ ఫైవ్ లాక్స్ విలువైన ప్రాపర్టీ అతని దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఆ అట్లాగే ఈ ఆ, కే ఈ ముద్దాయిని పట్టుకోవడంలో మా టూ టౌన్ సిబ్బంది సిఐ ఇస్మాయిల్ గారు, అలాగే సిసిఎస్ సిఐ సురేష్ సురేష్ గారు, అలాగే ఎస్ఐ సుధాకర్ రెడ్డి గారు, ఆ, ఇంకొక ఎస్ఐ సురేష్ గారు, అలాగే హెడ్ కానిస్టేబుల్స్ అండ్ పీసీస్ చాలా ఎఫర్ట్ పెట్టి చాలా చాకచక్యంగా పట్టుకున్నారు. సో అందుకు వీరిని అభినందిస్తున్నాను.
మీరు ఎట్లా గుర్తించారు? ఏం పని చేసేవారు?
ఎవరు ఈయన?
ఆ, మేము మా టెక్నిక్స్ వాడుకొని మేము చేసాము.
ఏం పేరు మేడం? ఎక్కడ వాడు?
ఆ, ఇతను దేవనగర్ వాసి. మేము డీటెయిల్స్ అప్పుడే చెప్పదలుచుకున్నాం. దేవనగర్ వాసి.